Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, తెలుగు సినిమా నటుడు, దర్శకుడు, నిర్మాత సూపర్ స్టార్ కృష్ణ గురించి తెలియని తెలుగు ప్రేక్షకుడు లేరు అంటే అతిశయోక్తి కాదేమో. ఈయన తెలుగు సినీ చరిత్రలో సాధించిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. నాలుగు దశాబ్దాలకు పైగానే సాగిన కెరీర్లో ఏకంగా మూడు వందల నలభైకి పైగానే సినిమాల్లో నటించారు krishna. ఇక కృష్ణతో విజయ నిర్మల, జయప్రద, విజయశాంతి లాంటి హీరోయిన్స్ అత్యధిక చిత్రాల్లో నటించిన విషయం తెలిసిందే. అయితే కృష్ణతో నటించిన జయప్రదకి మాత్రం ఒక రేర్ రికార్డ్ నెలకొంది. సూపర్ స్టార్ కృష్ణ, జయప్రద కలిసి ఏకంగా నలభై ఐదు చిత్రాల్లో కలిసి నటించారు. ఒక హీరోతో హీరోయిన్ ఇన్ని సినిమాల్లో నటించడం జయప్రదకు తప్ప ఇంకెవరికీ సాధ్యం కాలేదు. జయప్రద పేరుపై ఉన్న అరుదైన రికార్డ్ అది. అయితే ఇక్కడ ఒక షాకింగ్ నిజం కూడా ఉంది. కృష్ణతో జయప్రద హీరోయిన్గా నలభై సినిమాలు చేయగా మిగిలిన చిత్రాల్లో ఇతర పాత్రల్లో నటించారు. అందులో చెల్లెలి పాత్ర కూడా ఉంది. సూపర్ స్టార్ కృష్ణ, జయప్రద అన్న చెల్లెలుగా నటించారు. మరి వీరిద్దరూ కలిసి అన్న చెల్లెలుగా నటించిన చిత్రం అడవి సింహాలు. krishna, Krishnamraju కలిసి నటించిన మల్టీ స్టారర్ చిత్రం కాగా ఇందులో కృష్ణకి హీరోయిన్గా శ్రీదేవి నటించగా కృష్ణంరాజుకు హీరోయిన్గా జయప్రద నటించారు. ఇక ఈ సినిమాలో krishna, Jayaprada అన్న చెల్లెలు అనే ట్విస్ట్ సెకండ్ హాఫ్లో రివీల్ అవుతుంది. అప్పటి వరకు అందమైన జంటగా వీరిద్దరును తెరపై చూసిన అభిమానులు అన్నా చెల్లెళ్ళ సెంటిమెంట్ చూసి జీర్ణించుకోలేకపోయారు. ఇక జయప్రద కూడా ముందుగా ఈ రోల్ చేయడానికి ఒప్పుకోలేదట. కానీ krishna request చేయడంతో అయిష్టంగానే జయప్రద ఈ పాత్రలో నటించారట. ఇలా నలభై సినిమాల్లో రొమాన్స్ చేసిన ఈ జంట అన్నా చెల్లెలుగా కూడా నటించి ఆడియన్స్కు షాక్ ఇచ్చారు. ఇదండి ఈరోజు టాపిక్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.